తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. karkataka rasi అంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కలిసి karkataka rasi అంట. ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యత 6, అగౌరవము 6. ఆదాయ వ్యయాలు సరే బాగానే ఉన్నాయి. అయితే karkataka rashi వాళ్లకు చాలా మంచి మహాద్భుతమైనటువంటి యోగం ఉంది అని చెప్తా. ఎందుకు మహాద్భుతమైనటువంటి యోగం ఉందంటే karkataka rashi కానీ కర్కాటక లగ్నానికి కానీ అధిపతి చంద్రుడు. ఈ రాశి గల వాళ్ళు రైతులు తెల్లని ధాన్యము పండించేదానికి మహాద్భుతం. వాళ్ళ యొక్క మనస్సు కూడా చాలా సంతోషముగా ఉంటుంది karkataka rashi వాళ్ళ యొక్క ఇది. ఆ వాళ్ళ మనస్సులో ఏది సంకల్పించుకుంటే అది జరగడానికి ఎక్కువ అవకాశాలు karkataka rashi వాళ్ళు. వీళ్ళు సాయంకాలాలు ఎక్కువగా వీళ్ళు అనుకుంటే చాలా మేలు చేస్తుంది. సాయంత్రానికి చంద్రుడు అధిపతి కదా, చంద్రుడు మనఃకారకుడు కదా. అలా సాయంకాలాలు గనక karkataka rashi వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు అంటే ఈ సంవత్సరము వీళ్ళు ఊహించనంతటి విజయ పదవులో నడుస్తారు అని చెప్తారు. అలాగే సర్వకార్య జయం అంటాడు ఈ సంవత్సరం వీళ్లకు. సర్వకార్యాలు వీళ్ళు ఏది తలపెట్టినా, ఏది అనుకున్నా, ఏది చెయ్యాలనుకున్నా, ఏ మార్గం వైపు వెళ్ళినా వీళ్లకు విజయమే. గౌరవము, కీర్తి ప్రతిష్టలు ఈ సంవత్సరం వీళ్లకు. ధనలాభం, ఆకస్మిక యోగం అనేటువంటిది ఒకటి ఉన్నది వీళ్ళు. వీళ్ళు మనస్సులో ఊహించనటువంటి యోగం ఏదో పొందబోతారు. యోగం అంటే ఏమిటి? మంచిదే కదా. అనూహ్యముగా వీళ్లకు మలుపు తిరుగుతుంది జీవితం అంటే ఎటువంటి మలుపా అని అనుకోవచ్చు. ఆకస్మిక యోగం అనేటువంటిది ఉన్నది. అంటే ఉన్నట్టుండి ఒక వ్యక్తిని మామూలుగా ఉండేటువంటి వ్యక్తికి ఏదో ఒక రూపకముగా ఇప్పుడు పంటల వల్లనో భూముల వల్లనో ఇంకో వల్లనో అనుకున్నది అనుకున్నట్టు తక్కువ అనుకుంటే ఎక్కువగా వచ్చి ఉన్నట్టుండి ఒక శిఖరాన కూర్చోవటం చేయటం, ఇలాంటివి ఏదో ఒక రకమైనటువంటి యోగం అనేది ఏ రకంగానైనా రావచ్చునుగాక వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి దీన్ని బట్టి. అలా పలుకుబడి, వీళ్లకు పలుకుబడి బాగా పెరగటం ఈ సంవత్సరం. ధాన్య వృద్ధి, స్నేహితులతో అనుకూలత. ఇప్పుడు మనస్సుకు దగ్గరైనటువంటి వాళ్ళు స్నేహితులు ఉంటారు. ఆ మనస్సుకు దగ్గరైనటువంటి వాళ్లతో చాలా ఉపయోగాలు ఉంటాయి వీళ్ళకు అనుకూలంగా. శుభకార్యాలు చేస్తారు.
అంటే వివాహానికి సంబంధించి కూడా
ఖచ్చితముగా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు 100కి 100% ఎప్పటి నుంచో కావాలి చెయ్యాలి అని అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా ఈ సంవత్సరం మేలు జరిగి తీరుతుంది గాక.
ఇప్పుడు అలానే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలు ఉండేటువంటి వాళ్లకు కూడా తప్పకుండా విజయం లభిస్తుంది. ఖచ్చితంగా అనుకూలిస్తాడు ఈ సంవత్సరం. ఖచ్చితంగా వాళ్లకు గ్రహాలు అనుకూలముగా ఉన్నాయి. వీళ్లకు ఒక విజయం మీకు మీ వైపే తీర్పు వస్తుంది అనేటువంటిది ముందే మనస్సుకు తెలియజేసేటువంటి విధముగా ఉంటుందిగా. అలా సంతోషముతో ఉండటానికి ఎక్కువగా యోగం ఉంది వీళ్ళకు. అలాగే కోపము కూడా ఉంటుంది వీళ్ళకు కొంచెం ఈ సంవత్సరము. అంటే క్రోధము వలన అని కాదు, ఇక్కడ కుజుడు అధిపతి అయినటువంటి దాని వలన కోపము ఉంటుంది. మళ్ళా వెంటనే అంతే శాంతము ఉంటుంది గాక. వెంటనే శాంతపడిపోయి అరే అనవసరంగా నేను కోప్పడ్డానే, సరే పోనీలే అని మళ్ళీ వాళ్ళే అనుకోవడం కూడా జరుగుతుంది. ఈ రెండూ ఉంటాయి ఈ karkataka rashi లగ్నం వాళ్లకు ఎప్పుడు కూడా. అయితే గృహలాభం, ఇల్లు కొనడం, ఫ్లాట్ కానీ కట్టుకునేటువంటి ఇల్లు కానీ స్థలం కొని కట్టుకోవడం కానీ ఇవి ఖచ్చితంగా జరుగుతాయి. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆభరణాలు ఎప్పుడు కొనుగోలు చేస్తారు? సహజంగా వివాహ సందర్భము అవి ఇవి అయితే చేసుకుంటారు. మామూలుగా కూడా కొనుక్కోవచ్చు. డబ్బు దండిగా వస్తే ఏముంది, కొనాలి అనుకున్నప్పుడు కొనుక్కుంటారు. అలా ఆభరణాలు కొంటారు. ఉద్యోగ లాభం, స్థానచలనం. ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్లకు తప్పకుండా ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. స్థానచలనం అనేటువంటిది జరుగుతుంది. అది ఎవరికి ఎటైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి మనం చెప్పాలి.
రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి? అంటే భూమికి సంబంధించి
ఈ రాశి వాళ్లకు రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వాళ్లకు చాలా బాగుంది, అనుకూలముగానే ఉంటుంది. అనుకూలమైనటువంటి లాభాలతోనే ఉంటాయి.
భూమి కదా ముఖ్యంగా, భూమికి కుజుడు కదా అధిపతి, కుజుడు కాబట్టి వీళ్ళకందరికీ కొంచెం అనుకూలంగానే ఉంటాయి. దానివల్ల ఏమి ఇబ్బంది ఏమీ లేదు. రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి వాళ్లకు అనుకున్న దానికంటే ఎక్కువగా సేల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళకున్న టార్గెట్ కంటే ఎక్కువ చేస్తారు. అలా ఉంటుంది ఈ సంవత్సరం. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. కొంచెము మనస్సు పెట్టి శ్రద్ధగా తెల్లవారుజామున పూట చదివితే వీళ్లకు చాలా యోగం. చంద్రుడు ఉండంగా చదివారనుకోండి చాలా మంచి ఫలితాలు వస్తాయి. అనేక రంగాలలో ఉండేటువంటి వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా చాలా అనుకూలముగా ఉన్నది ఈ రాశి వాళ్ళకు.
అలానే ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మంచి పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఫలితాలు మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అంటే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించి ఆకుపూజలు కానీ ఇట్లాంటివి చేసుకుంటే ఈ సంవత్సరం వీళ్ళకు చాలా యోగవంతముగా ఉంటుందని తెలియజేస్తున్నారు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
జయస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.